అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ కొత్త రూల్ ఇకనుండి ఇలాగే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా అలానే ఇంకా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మర్చిపోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఉమంగ్ యాప్ యూఏఎన్ యాక్టివేషన్కు సంబంధించి Employees Provident Fund Organisation E P F O కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా యూఏఎన్ పొందడానికి, యాక్టివేషన్ చేసుకునేందుకు ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని తప్పనిసరి చేసింది. ఈ కొత్త ప్రక్రియ ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వచ్చేసింది. అయితే యూఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నంబర్. ఈపీఎఫ్ఓ సభ్యులు అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకునేందుకు, వివరాలు అప్డేట్ చేసుకు చేసేందుకు, ఈపీఎఫ్ నిధులను ఉపసంహరించుకునేందుకు, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఈఎల్ఐ వంటి పథకాల కింద ప్రయోజనాలు పొందడానికి యూఏఎన్ అవసరం. యూఏఎన్ యాక్టివేషన్ చేయకుండా సభ్యులు ఈ ఆన్లైన్ సేవలు అయితే పొందలేరు అని స్పష్టంగా చెప్పారు. అసలు ఈ ఉమంగ్ యాప్ అంటే ఏంటి, దాని గురించి తెలుసుకుందాం ఇప్పుడు. United Mobile Application for New Age Governance అంటే ఉమంగ్ అనేది ఒక ప్రభుత్వ యాప్. ఇది ఒకే ప్లాట్ఫామ్ అనేక ఈ అనేక ఈ గవర్నెన్స్ సేవలను అందిస్తుంది. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ అభివృద్ధి చేసిన ఈ యాప్ ద్వారా పౌరుల కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వ సంస్థలను సేవలను వినియోగించుకోవచ్చు. ఉమంగ్ యాప్ ద్వారా ఈపీఎఫ్ఓ సభ్యులకు ఇప్పుడు వారి యూఏఎన్ను జనరల్ లేదా యాక్టివేట్ యాక్టివేట్ చేసుకోవచ్చు, జనరేట్ లేదా యాక్టివేట్ చేయవచ్చు. అయితే బయోమెట్రిక్ రికార్డులను అప్డేట్ చేయవచ్చు. ఈపీఎఫ్ఓ కార్యాలయానికి వెళ్లకుండానే తమ స్మార్ట్ ఫోన్ల నుంచి నేరుగా వారి యూఏఎన్ కార్డును డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అంతర్జాతీయ కార్మికులు, నేపాల్, భూటాన్ పౌరులకు తప్ప మిగతా ఉద్యోగులందరికీ ఆగస్టు ఒకటి నుంచి ఉమంగ్ యాప్ ద్వారా యూఏఎన్ జనరేట్ లేదా యాక్టివేషన్కు ఆధార్ ఆధారిత ఫేస్ అథెంటికేషన్ను ఈపీఎఫ్ఓ తప్పనిసరి చేసింది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.